హాయ్ అండి, గుడ్ మార్నింగ్. తమ్నేల్ చూస్తే మీకు ఈ పాటికే తెలిసిపోయి ఉంటది కదా, ఈ రోజు మా లంచ్ లో అనేసి మండి ఫస్ట్ టైం ఇంట్లో ట్రై చేశాను. అప్పుడు ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా విజయవాడ వెళ్ళినప్పుడు విజయవాడలో నేను ఫస్ట్ టైం మండి తిన్నాను. మళ్ళీ ఇప్పుడు ఇంట్లో చేసి సెకండ్ టైం అయితే మండి తినబోతున్నాము. మండీలో కూడా చాలా రకాలు ఉంటాయి, అన్ని మిక్స్డ్ మండీస్ కూడా ఉంటాయి. నేనైతే మటన్ తిన్నా కాబట్టి చికెన్ మండి చేస్తున్నాను. మీలో ఎంత మందికి మండి అంటే ఇష్టము, మీరు ఎన్నిసార్లు మండి తిన్నారో కామెంట్ చేయండి. మండి తినడానికి మాత్రం బాగుంటది. ఒక పెద్ద పళ్ళు వేసేసుకొని చుట్టూరా ఫ్రెండ్స్ తో భలేగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా మా ఇంట్లో అంత పెద్ద పళ్ళెం అయితే లేదు, కానీ మా నలుగురు ఒక చిన్న చిన్న పల్లెల్లో వేసుకుని అయితే తింటాము. ఈ శారీ మీలో ఎంత మందికి గుర్తుందో కూడా కామెంట్ చేయండి. ఈ శారీ నేను ఫిబ్రవరి ఫోర్టీన్త్ కి ముందు మేము షాపింగ్కి వెళ్ళామన్నమాట, అక్కడ తీసుకున్నాను ఈ శారీ. ఎగ్జాక్ట్ గా ప్రైస్ గుర్తులేదు, పదకొండు వందలు పన్నెండు వందలు సంథింగ్ అయ్యింది. కాటన్ శారీ అనమాట. నాకు ఇలాంటివి అంటే చాలా ఇష్టము, ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. అసలే ఇప్పుడున్న సమ్మర్ కి ఇలాంటివి the best అనమాట శారీస్. ఈ శారీ అయితే కట్టుకున్నా, మంచిగా పింక్ కలర్ టాజల్స్ ఫుల్ గా వచ్చాయి చూడండి. ఇంక ఇందులో అయితే బ్లౌజ్ పీస్ లేదు, నేనే బయట మార్కెట్ లో మ్యాచింగ్ బ్లౌజ్ పీస్ అయితే తీసుకుని ఇలా స్టిచ్చింగ్ చేయించుకున్నా. సింపుల్ శారీ కాబట్టి మరి హెవీ బ్లౌజ్ ఉన్నా బాగోదు, సింపుల్ గా ఉంటే బాగుంటది కాబట్టి సింపుల్ కాటన్ పీస్ తీసుకుని ఇలా కుట్టించుకున్నాను. ఇలాగ మొత్తము కూడాను చిన్న చిప్స్ వర్క్ లాగా వచ్చింది. కొన్నాళ్ళు స్టెప్ పెట్టుకునే వాళ్ళము, ఆ తర్వాత సింగిల్ ప్లే సింగిల్ గా వేసుకునే వాళ్ళము. ఇప్పుడేమో ఇదొక స్టైల్ అనమాట. నాకైతే ఈ మధ్య ఇలానే బాగా నచ్చుతున్నాయి శారీస్. ఎలాగైతే మళ్ళీ సైడ్ కనబడిపోద్ది అలా ఏమీ ఉండదు, మంచిగా మనం కుకింగ్ కానీ ఏం కానీ చేసుకోవచ్చు. అదే స్టెప్ పెట్టుకున్నా కానీ సింగిల్ పళ్ళు అనుకోండి, రైట్ రైట్ కి మేనేజ్ చేయాలి సింగిల్ పళ్ళు. ఇంకా స్టెప్ పెట్టేసుకుంటే ఏంటంటే ఈ సైడ్ ఓపెన్ లా కొంచెం ఇబ్బంది కనిపిస్తుంది వీడియో తీసేటప్పుడు. ఇదైతే నాకు భలే అనిపిస్తుంది. ఇలాంటి ఈ శారీ కూడా నాకు చాలా బాగా నచ్చింది అనమాట. మెత్తగా ఉంది, సాఫ్ట్ గా ఉంది, బాడీ హగ్గింగ్ శారీస్ అంటారు కదా ఆ టైప్ అనమాట. ఇది భలేగా ఉంది. డబుల్ షేడ్ లో వచ్చింది. ఒక సైడ్ నుంచి చూస్తే గ్రీన్, ఒక సైడ్ నుంచి చూస్తే పింక్ లా కనిపిస్తుంది అనమాట. చికెన్ మండి కోసమని బాస్మతి రైస్ ఆల్రెడీ సోక్ చేస్తాను. ఒకటి రెండు సార్లు బాగా కడిగేసి నానపెట్టాను అనమాట. నేను ఏ బ్రాండ్ బాస్మతి రైస్ వాడుతాను అనేసి అడుగుతున్నారు. నేనైతే ఇండియా గేట్ సూపర్ అని ఉంటది బాస్మతి రైస్, అదైతే వాడతాను, చాలా బాగా వస్తది. అంతకు ముందు మేము దావత్ అని వాడే వాళ్ళము, ఇప్పుడేమో ఈ ఇండియా గేట్ వాడుతున్నాము. ఈ రైస్ నేను నైన్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను, కేజీకి కొంచెం తక్కువ. ఇంక ఇవైతే సోక్ చేస్తాను. ఇంకా అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ ఈ మండి కోసం అనేసి మసాలా రెడీ చేసుకోవాలి. ధనియాలు, సోంపు, జీలకర్ర, ఇలాచి, జాపత్రి, ఇవి మిరియాలు, లవంగాలు, చెక్క, ఇవన్నీ కూడాను ఫస్ట్ అయితే మనము పొడి చేసుకుందాము, మసాలా పొడి. ఇవేమి ఫ్రై చేయక్కర్లేదు, డైరెక్ట్ గా ఇంక ఇలా పొడి చేసేయడమే.
మసాలా రెడీ అయిపోయింది. ఇంకా చికెన్ మ్యారినేట్ చేసుకుందాము. మండికి పెద్ద పెద్ద పీసులు, జాయింట్ పీసులు ఉంటాయి కదా, ఇలా లాక్కొని పీక్కొని తినడానికి అనేసి, అందుకే మా బాబు కూడాను పెద్ద పెద్ద పీసెస్ తీసుకొని వచ్చారు. రెండు లెగ్ పీసులు లాంటివి, తర్వాత రెండు బ్రెస్ట్ పీసులు అనమాట. ఇంకా ఇవైతే ఫస్ట్ ఇలా కట్ చేసేసుకుందాము. మసాలా అంతా లోపల బాగా పట్టిద్ది. మేము తీసుకున్నదైతే కేజీ చికెన్. ఇలా బాగా కట్ చేసుకున్నాం అనుకోండి, లోపలికి మసాలా వెళ్ళిద్ది. లేకపోతే మీద మీద మసాలా లాగా ఉంటది, లోపల ఒట్టి ఉడికిన చికెన్ లాగా ఉంటది, లోపల ఫ్లేవర్ ఉండదు. అప్పుడు ఇలాగా అన్నిటికీ కూడాను ఘాట్లా పెట్టేస్తాను. ఇది ఫోర్క్ తో గుచ్చుతాను. మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా మసాలా, ఈ మసాలాని ఫస్ట్ ఇందులో వేసుకుందాము. కొంచెం ఒక స్పూన్ వరకు ఉంచేసుకుందాము రైస్ లో వేసుకోవడానికి అనేసి. ఈ మాత్రం ఉంచేసి మిగిలిందంతా కూడాను చికెన్ మ్యారినేషన్ కోసం అనేసి వేసుకున్నాను. ఈ మసాలా అన్నమాట చాలా మెయిన్. ఇప్పుడు ఇందులోనే పసుపు, అలాగే కారం, ఉప్పు, తర్వాత చాట్ మసాలా ఒక స్పూను, డ్రై జింజర్, దీన్నే శొంఠి అని కూడా అంటారు, ఇది కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఇందులోనే కొంచెమంత నిమ్మరసము, ఇందులోనే ఒక రెండు స్పూన్ల ఆయిల్. వీటన్నింటినీ కూడాను బాగా కలుపుకుందాము. అవసరం అనుకుంటే కొంచెం అంత వాటర్ వేసుకుందాము, కొంచెం గ్రేవీ లాగా అవుతుంది. ఈ విధంగా గ్రేవీలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ పీస్ని ఒక్కొక్కటి వేసేసి బాగా ఈ ఘాట్లలో గట్రా ఈ మసాలాని బాగా కూరుకోవాలి. ఈ విధంగానే మిగిలిన అన్ని చికెన్ పీసులకు కూడాను ఈ విధంగా మసాలా పట్టించేస్తా. ఈ విధంగా బాగా పట్టించుకోవాలి. చూడండి, ఈ ఘాట్లలో కూడాను చక్కగా వెళ్ళింది మసాలా. అప్పుడే మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తది. ఈ చికెన్ లెగ్ పీసులకి అయితే పర్లేదు, కానీ ఈ బ్రెస్ట్ పీసులు మాత్రము బాగా పట్టించుకోవాలి, లేదంటే మొత్తము కూడాను మనకి చప్ప చప్పగా అనిపిస్తది. ఇది ఒట్టి ఫ్లెష్ కదా, మొత్తము కూడాను బోన్ ఎక్కువ ఉండదు. ఇప్పుడు ఈ మ్యారినేట్ చేసిన చికెన్ తీసుకుని వెళ్ళి ఫ్రిడ్జ్ లో నేను వన్ అవర్ పెట్టుకుంటాను. మీకు కనుక టైం ఉంటే రెండు గంటలైనా పెట్టుకోండి, ఇంకా బాగుంటది. అప్పుడు చికెన్ మ్యారినేట్ చేసి గంట సేపు అయిపోయింది. ఇంకా ఫ్రిడ్జ్ నుంచి అయితే తీసేసాను. ఇదిగోండి, మసాలా అంతా బాగా పట్టింది చికెన్ కి. ఇప్పుడు ఈ చికెన్ ని స్టీమ్ చేసుకోవాలి. వాటర్ లో ఉడికించకూడదు, ఆవిరి మీద ఉడికించాలన్నమాట. ఆల్రెడీ ఇక్కడ ఇదిగోండి కింద అయితే ఎసరు పెట్టుకున్నాను, మీద అయితే ఈ చిల్లులది పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న ఈ చికెన్ పీసులను వేసేస్తాను. మొత్తం ఒకేసారి వేయడానికి పట్టట్లేదు, అందుకోసమని ఇలాగా రెండు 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 ఒకసారి రెండు ఒకసారి స్టీమ్ చేయాలనుకుంటున్నాను. రెండు అయితే పెట్టాను, ఇంక మూత పెట్టేయాలి, మీద ఆవిరి బయటకు పోనివ్వకూడదు. ఇదిగోండి, ఒక సైడ్ అయితే ఉడికింది. ఇప్పుడు మధ్యలో రివర్స్ కూడా చేసుకోవాలి.
ఆల్రెడీ చికెన్ అయితే ఉడికిపోయింది తెలుస్తుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ కాసేపు ఉడికిద్దాము. ఇదిగోండి చికెన్ అయితే చాలా బాగా ఉడికిపోయింది చూడండి, ఇలా ఊడిపోతుంది అనమాట. ఈ విధంగా మనము చికెన్ ని ఇలా ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇంకా ఈ విధంగానే మిగిలిన రెండు చికెన్ పీసులను కూడా ఇలా స్టీమ్ చేసి ఉడికించేస్తాను. ఇంక ఇప్పుడు అయితే తీసి సైడ్కి పెట్టేస్తా. ఈ చికెన్ పీసులన్నీ కూడాను చక్కగా ఉడికించేసాను. మొత్తము కూడాను ఒకేసారి పట్టేస్తే బాగుండు, త్వరగా అయిపోయేది. కాకపోతే రెండు పీసులు ఒకసారి రెండు పీసులు ఒకసారి ఉడికించాల్సి వచ్చింది, అందుకే కాస్త టైం ఎక్కువ అయిపోయింది ఉడకడానికి. ఇంక ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్ గా ఇంకా మిగిలిన ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తా. సమ్మర్ కదా, వేడి మామూలుగా లేదనమాట, చెమటలు కారిపోతున్నాయి చూడండి, ఆవిర్లు వెళ్తుంది, ఇదంతా నా మొహానికే వస్తుంది. ఫేస్ కూడా దెబ్బకు జిడ్డు అయిపోయింది. చికెన్ ని ఉడికించిన తర్వాత ఈ విధంగా వాటర్ వస్తాయి అనమాట. ఈ వాటర్ ని మనం పడేయకూడదు. మనం రైస్ ఉడకబెడతాం కదా, రైస్ ఉడకబెట్టేటప్పుడు ఈ వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ కూడాను మనము కొలుచుకోవాలన్నమాట. మనము ఎన్ని గ్లాసులు వాటర్ వేసామో అన్ని గ్లాసులకు తగ్గట్టు ఈ వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ సరిపోకపోతే అప్పుడు నార్మల్ వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ నేను రైస్ ఉడకబెట్టేస్తాను. అందుకోసమనే ఇదిగోండి ఒక గిన్నె పెట్టుకొని ఇంకా అందులో ఆయిల్ వేసుకుంటున్నాను. చాలా రోజులు అయ్యింది అసలు నేను ఈ గిన్నె అసలు బిర్యానీకి వాడటమే మానేశాను, మళ్ళీ ఇప్పుడు తీసాను అనమాట. మా దగ్గర ఇండస్ వ్యాలీది ఉంది కానీ అది పట్టదో పడుతుందో పట్టదో అనేసి చిన్న డౌట్, మళ్ళీ పట్టకపోతే ఇబ్బంది అయిపోద్ది అనేసి ఇంక నేనైతే ఇందులో వండేస్తున్నా అల్యూమినియం దానిలో. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి చీలికలు అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేయాలి. ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇందాక మనము మసాలా పౌడర్ చేసుకున్నప్పుడు కొంచెం మసాలా ఉంచుకున్నాం కదా, మసాలా ఇప్పుడు వేసేసి ఆయిల్లో ఇది కూడా ఫ్రై అవనివ్వాలి. నేనైతే ఈ గ్లాస్ తో రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను. సారీ, ఇది గ్లాస్ కాదు లోటా. అప్పుడు పోయినసారి ఎప్పుడు ఈ గ్లాస్ అంటే ఈ గ్లాస్ తో నేను రైస్ తీసుకున్నాను ఏదో అనేసి ఒక వ్లాగ్ లో ఇది చూపిస్తే అక్క అది గ్లాస్ కాదక్క అని కామెంట్ చేశారు. మేమైతే దీన్ని లోటా అని పిలుస్తాము. ఈ లోటాతో రెండు గ్లాసులు రైస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ గ్లాస్ తోనే మనం వాటర్ వేసుకుందాము. సారీ లోటా, నా గ్లాస్ వచ్చేస్తుంది. ఇంక ఫస్ట్ అయితే ఈ చికెన్ స్టీమ్ చేయగా వాటర్ వచ్చాయి కదా, ఈ వాటర్ కొలిచేసుకుందాము ఎన్ని అవుతాయి ఏంటో. అబ్బా కరెక్ట్ గా ఒక గ్లాస్ అయినట్టు ఒక లోట అయ్యాయి, కొంచెమే మిగిలిపోయాయి అనమాట. పర్లేదు, ఇవి కూడా వేసేస్తాను. చికెన్ ఉడికించుకున్న వాటర్ కరెక్ట్ గా ఒక లోట అయ్యాయి. మిగిలిన మూడు లోటాలు నార్మల్ వాటర్ వేసుకుంటా. ఆల్రెడీ నేను ఇక్కడ కొలిచేసి పెట్టేశాను, ఇంక వేసేస్తాను. మనం కుక్కర్ లో పెట్టుకున్నాం అనుకోండి, ఇలా నానపెట్టిన బాస్మతి రైస్ కి ఒక గ్లాస్ కి రెండు గ్లాసులు వాటర్ అవసరం లేదు. కానీ నేను నార్మల్ గా ఉడికిస్తాను కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా ఒక గ్లాస్ కి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాల్సిందే. ఇందులో ఇప్పుడు రైస్ కి సరిపడా ఉప్పు. ఇప్పుడు ఇంక మూత పెట్టేద్దాము. ఆ ఎసరెట్టాం కదా, అది బాగా తెరలు కాగుతున్నప్పుడు రైస్ వేద్దాము. రైస్ కోసమని ఎసరు పెట్టాను కదా, ఎసరు అయితే కాగుతుంది. అది ఎసరు కాగే లోపల డ్రై ఫ్రూట్స్ అయితే నేను ఫ్రై చేసుకుంటాను. బాదా బాదాము, కిస్మిస్, అలాగే కొన్ని జీడిపప్పులు అయితే నేను తీసుకున్నాను అనమాట. ఇంక ఇవైతే ఫ్రై చేయాలి. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ మనం స్టీమ్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను బాదం ఫ్రై చేస్తున్నా. అన్ని సపరేట్ సపరేట్ గా ఫ్రై చేస్తా, ఎందుకంటే బాదం ఫ్రై అవ్వడానికి కాస్త టైం ఎక్కువ పడుతుంది. కిస్మిస్లు వేడి నూనెలో వేస్తే చాలు పైకి ఇలా తేలిపోతాయి, బుడగల్లాగా వచ్చేస్తాయి. ఇవి కాస్త టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ ఇవి వేసుకున్నా. బాదం ఫ్రై అయిపోయాయి, తీసేస్తున్నాను. ఇంకెలాగా మిగిలినవి కూడా ఫ్రై చేసేస్తా. నాకు కిస్మిస్లు వేయించడం భలే ఇష్టము. నూనెలో వేయంగానే బుడగల్లాగా వస్తాయి. చూడండి భలే వచ్చాయి, ఇంకా వస్తాయి బుడగల్లాగా. మేమైతే ఈ డ్రై ఫ్రూట్స్ కొంచెం తక్కువ తక్కువ వేసుకుంటున్నాము. బాగా ఇష్టం ఉంటే కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకోండి. ఇంకా వేగిపోయాయి, ఇవి కూడా ఇంక తీసేస్తా. ఇంకా ఫైనల్ గా జీడిపప్పు ఫ్రై చేస్తున్నా. డ్రై ఫ్రూట్స్ అన్ని కూడా ఫ్రై చేస్తాను. మా బావ కిస్మిస్లు బాదాములు తక్కువ అన్నారు కానీ జీడిపప్పు కాస్త ఎక్కువ కరకరలాడుతూ బాగుంటాయి అన్నారు. రైస్ కోసం అని మనం ఎసరు పెట్టాం కదా, ఇదండి ఎసరు అయితే బాగా కాగుతుంది. ఇప్పుడు ఇందులో మనం రైస్ యాడ్ చేసేద్దాము. నానపెట్టిన బాస్మతి రైస్, నానపెట్టిన బాస్మతి రైస్ వేసుకున్నాం కాబట్టి కాస్త నిదానంగా కలుపుకొని ఇంక మూత పెట్టేద్దాము. రైస్ ఉడుకుతుంది. ఈ రైస్ ఉడికే లోపల ఇంకా చికెన్ ఫ్రై చేసేద్దాము.
ఆ!
ఇదిగోండి చికెన్ పీసులు అయితే మంచిగా ఫ్రై అయ్యాయి. బా జాయింట్ పీస్ అదిరిపోయింది. నాకైతే జాయింట్ పీసే కావాలి, నేనైతే జాయింట్ పీసే తింటా. కుంకుమ పువ్వు వేడి నీళ్ళల్లో వేసి నానపెట్టాను అనమాట. ఇది ఆ రైస్ లో వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందట, అలాగే కలర్ కూడా వస్తుందంట. అందుకోసమని ఈ రెండు పీసులు ఫ్రై అయిపోతే ఇంక మిగిలిన రెండు పీసులు కూడా ఫ్రై చేయాలి. రైస్ అయితే ఇదిగోండి ఉడుకుతుంది పక్క, ఇంకా వాటర్ లాగా ఉందనమాట. వాటర్ అంతా కొంచెం ఎగిరిపోవాలి, అప్పుడు ఈ చికెన్ పీసెస్ అనేవి మీద వేయాలి. నెక్స్ట్ బ్రెస్ట్ పీసులు, ఈ పీసులు కూడా ఫ్రై అయిపోయాయి. ఇంకా ఈ చికెన్ పీసులు అన్ని ఫ్రై చేసేసరికి ఇక్కడ రైస్ కూడా కరెక్ట్ గా ఉడికింది. ఇదిగోండి, అంటే అడుక్కు అయితే కొంచెం తడిలాగా ఉంది, పైన అయితే ఇలా పొడి పొడిగా అయిపోయింది. ఇలా ఉడకాలన్నమాట మనకు రైస్. ఇప్పుడు ఈ రైస్ మీద కొంచెం అంతా సాఫ్రాన్ వాటర్, అసలే కాస్ట్లీ, కొంచెం కూడా వేస్ట్ చేయకూడదు. ఇప్పుడు దీని మీద కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా మనం ముందు ఫ్రై చేసుకున్నాం కదా ఈ పీసులు ఇంక మీద పెట్టేసుకోవడమే. పడుతుందో పట్టదో అడ్జస్ట్ చేసేయాలి, తప్పదు. పట్టేసిద్ది ఇక్కడ ఒకటి అంతే. ఇప్పుడు మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికించాలి. ఆల్రెడీ కింద అయితే కొంచెం వాటర్ ఉన్నాయి, ఆ వాటర్ అంతా ఎగిరిపోతాయి. నెక్స్ట్ ఈ చికెన్ లోని ఫ్లేవర్ రైస్ కి, రైస్ ఫ్లేవర్ చికెన్ కి రెండు పడతాయి. ఒక five minutes, five to ten minutes అయితే లో ఫ్లేమ్ లోనే పెట్టేశాను, ఇంక వదిలేస్తే సరిపోద్ది. ఇంకా ఇవి ఒక్కటి చేస్తున్నాను కానీ ఇక్కడ కిచెన్ సింక్ చూడండి నిండిపోయింది అనమాట సామాన్లతో. ఇంకా అవన్నీ తోమాలి. మండి అయితే రెడీ అయిపోయింది. చికెన్ మండి వేడి వేడిగా ఉందనమాట. ఇదిగోండి టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇంకా మా పిల్లలు కూడా స్కూల్ నుండి వచ్చేసారు. వీళ్ళిద్దరికి డ్రెస్సులు చేంజ్ చేసేసాను. ఈ మండి అవుతున్న సగం మధ్యలోనే వచ్చేసారులేండి. ఈ మధ్య మా పిల్లలు స్కూల్ కి గంట ముందు వెళ్ళి గంట ముందు వచ్చేస్తున్నారు. ఇన్నాళ్ళు ఎయిట్ థర్టీకి వెళ్ళి ట్వెల్వ్ థర్టీకి వచ్చేవాళ్ళు కదా, ఇప్పుడు సెవెన్ థర్టీకి వెళ్ళి లెవెన్ థర్టీకే వచ్చేస్తున్నారు. ఇంకా ఈ మండి అమ్మ చికెన్ మండి చేస్తుంది అన్నప్పటి నుంచి స్కూల్ నుండి వచ్చారు. అమ్మ ఆకలేసేస్తుంది. ఎక్కడ ఆకలేస్తుందిరా? టమ్మీలోనా? ఇంకా ఫస్ట్ అయితే ఇందులో వేస్తాను. ఎక్కడికక్కడ ఊడిపోద్దేటో సత్తకు సత్తా అంత బాగా ఉడికింది చికెన్, కాలిపోతుంది. ఇదిగోండి రైస్ కూడాను చాలా పొడి పొడిగా వచ్చింది. స్మెల్ కూడా బాగా వస్తుంది. ఫస్ట్ అయితే ఇందులో వేస్తాను. పళ్ళెంలో వేస్తే కొంచెం ఎటావరట్టు వెళ్ళి కాస్త చల్లగా అవుతుంది.
మండి అంటేనే ఇలాగా రైస్ అంతా స్ప్రెడ్ చేసి అందులో డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసి తర్వాత చికెన్ పీసులు పెడతారు.
అదిగో డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చాను, ఇంకా వెయ్యాలి
డ్రై ఫ్రూట్స్, ఆనియన్స్, fried onions.
అన్ని తీసుకొచ్చాను. కొంచెం రైస్ అయితే పళ్ళెంలో వేసాను. ఇంక ఇప్పుడు దీనికి ముస్తాబులు అవుతాయి అనమాట. ముస్తాబులు అవుతుంది. ఇది ఎలాగైనా ఇలాగెత్తే బాగుంది కానీ రివర్స్ అయిపోతుంది కదా. ఇప్పుడు దీని మీద కొంచెం అన్ని ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా కొంచెం పెద్ద పళ్ళెం ఉంటే బాగున్ను. సరేలేండి చూడండి దానిలో అడ్జస్ట్ అయిపోతాను.
ఒక పెద్ద ప్లేట్ కొనుక్కుందాం అయితే మండి తినడానికి.
ఏంటి అప్పుడు మండి చేసుకుని కూర్చుంటే ఏంటి ఏమంటారు ఇవి, dry fruits.
మరే dry fruits
Dry fruits అన్ని కూడాను మళ్ళీ మీద వేసుకుంటున్నా.
అంతే, మండి రెడీ.
అంతే మండి రెడీ.
మా పిల్లలకి ఒక ప్లేట్లో మండి సపరేట్గా రెడీ చేసిద్ది మాది.
మండి రెడీ.
మా పిల్లలిద్దరికైతే సపరేట్ ప్లేట్లో ఇలా రెడీ చేసి పెట్టేసింది మాధవి. పీస్ కూడా ఇచ్చేది దాగా అమ్మ.
నీకు ఏ పీస్ కావాలి?
హాట్గా ఉందేమో చూడండి ఒకసారి.
ఫస్ట్ ఒక పీస్ ఇస్తాను, ఈ పీస్ తిన్న తర్వాత ఇంకో పీస్ ఇస్తాను, ఓకేనా? ఇదిగోండి చికెన్ కూడాను ఎంత బాగా ఉడికిందో. బ్రెస్ట్ పీస్ ఎంత బాగా ఉడికిందంటే ఇంకా లెగ్ పీసులు చూడక్కర్లేదు,
స్టీమ్ చేసి తర్వాత మళ్ళీ ఫ్రై చేశారు కాబట్టి బాగా ఉడికిపోద్ది.
చాలా బాగా ఉడికింది.
ఎలా ఉంది చిన్ను?
టేస్ట్ ఎలాగుంది? సూపర్ గా ఉందా? నువ్వమ్మా పెద్దు రైస్ తిను, రైస్ తిను కొంచెం తెలుస్తుంది టేస్ట్.
రైస్ తిను కొంచెం, రైస్ తిని చెప్పు టేస్ట్ ఎలా ఉందో.
అంత వేడిగా ఏం లేదమ్మా, కొంచెం గోరువెచ్చగా తగులుతుంది అంతే. ఆ మాత్రం దానికి కూడా వేడంట. అబ్బో
జోష్ణ ఎలా ఉంది? బాగుందా? ఇంక నువ్వు టేస్ట్ చేయి మాది.
రా మనం ఇంకెందుకు ఇంకో పళ్ళు మన ఇద్దరి మీద షేర్ చేసుకొని తినేద్దామా?
వద్దులే, టేస్ట్ చేయి నువ్వు.
వీటిలోనేనా?
టేస్ట్ చేయి.
నేను ఇది జస్ట్ టేస్ట్ చేస్తున్నాను, తర్వాత చిన్న ప్లేట్లోనే వేసుకుంటాను. ఎంత చూసి ఇదంతా నేను తినాను అనుకోకండి, పర్సనాలిటీ చూసి తలకొన్నాను కదా, ఇదంతా తినానన్నా నమ్మేస్తారు. అంత స్టామినా లేదు నాకు.
అవును తినలేవు, సరేలే తిను.
ఎలా ఉంది ఫ్లేవర్?
సూపర్ ఉంది.
రెస్టారెంట్లో తిన్నట్టే ఉందా ఆ ఫ్లేవర్ లాగే? అయినా రెండు సంవత్సరాలు అయిపోయింది, ఏం గుర్తుండిద్దిలే.
నా నోట్లో మాటలు అనేను కానీ రెండు సంవత్సరాలు అయిపోయింది, నాకు అంత పెద్దగా ఏం గుర్తులేదు. అది కూడా ఫుల్గా ఏం తినలేదు, అందరము హాఫ్ హాఫ్ మండి అనుకుని తిన్నాము, ఏమో నాకు సరిగ్గా గుర్తులేదు. ఇదైతే టేస్ట్ సూపరు.
పీస్
పీసు కూడా ఉప్పు అన్ని కరెక్ట్ సరిపోయాయి.
ఏం అలాగే తినాలా?
ఆ లెగ్ పీస్ ఫీల్ రావాలంటే ఇలాగే కొరుక్కు తినాలి.
సరే, జాయింట్ ఇది, లెగ్ ఓన్లీ కాదు.
టేస్ట్ సూపరు. కొంచెం ఓపిక పట్టి చేసుకోలే కానీ బయట రెస్టారెంట్ల కంటే మనమే హైజీనిక్ గా మంచి ఫ్రెష్ చికెన్ ఫ్రెష్ గా చేసుకోవచ్చు.
పొద్దున్నే తొందరగా స్టార్ట్ చేస్తే తొందరగా అయిపోద్ది.
చికెన్ మ్యారినేట్ చేసుకోవాలి, చికెన్ స్టీమ్ చేయాలి, చికెన్ ఫ్రై చేయాలి. రైస్ పెద్ద ఫాస్ట్ గానే అయిపోద్ది, చికెన్ ప్రాసెస్ ఎక్కువ. మా ముగ్గురు తినేస్తుంటే పక్కన మా బావ ఆగలేకపోతున్నారు. మా బాబు నోట్లో కూడా నీరు తిరిగేస్తున్నాయి, మా చిన్నాడు అన్నట్టు. ఇప్పుడు మా బావ టేస్ట్ చేసి ఎలాగుందో చెప్తారు.
బాగుంది టేస్ట్. అంటే మరీ అంత గ్రేట్గా ఏం లేదు, ఓకే ఓకేలా ఉంది. ఎప్పుడు మాధవి చేసేవి చాలా బాగుంటాయి. ఇదేంటంటే అన్ మరీ అంత బాగోలేదు కానీ ఓకే బాగుంది.
అది బిర్యానీలో, ఇది మండి. ఈ రైస్ ప్రాసెస్ ఇదంతా వేరే, దానికి వేరే. అంత గ్రేట్ గా లేదటండి. ఇంకా మా బాబుకి అదే ఇంకే మెయిన్, గ్రేట్ గా లేదంటున్నారు కాబట్టి. గ్రేట్ గా లేదన్నప్పుడు ఎందుకు తింటావు?
బాగుంటే తినమేంటి?
అంత గ్రేట్ గా లేదు అంటే బాగాలేదనే అర్థం.
బాగుంది.
నీకు ఇంక లేదు, నీ ప్లేట్లో వేసిందే నీకు ఖాయం. ఇంకా తినేటప్పుడు కావాలి కానీ టేస్ట్ మాత్రం గ్రేట్ గా లేదంట. ఓకేలండి, బాగాలేదనలేదు, బాగుందన్నారు, అక్కడ సంతోషం. మా పిల్లలకు పట్టు పడుతున్నారు. ఇంక రెండు గుడ్లు కూడా బాయిల్ చేశాను, ఆ గుడ్లు అయితే ఇచ్చాను అనమాట. మనిషికి ఒక గుడ్డు, ఆ గుడ్డు కూడా తింటున్నారు. చెప్పమ్మా.
చందమామ స్మాష్ చేసి తింటున్నాను.
ఆ తిను తిను. ఏటో నేను పెట్టేటప్పుడు మాత్రం చందమామ తిన్ను, గుడ్డులో నా చందమామ నాకు వద్దు అంటాడు, ఇప్పుడు మాత్రం తింటున్నాడు.
వేరే లెవెల్.
వేరే లెవెల్. మీ నాన్న మాత్రం అన్నాడే అంత గ్రేట్గా లేదంట.
బాగుంది. అంటే బిర్యానీ అయితే మసాలా ఎక్కువ ఫ్లేవర్ ఉండేదా, మసాలా లేదు.
ఇందులో అంత లేదు, లైట్గా ఉంది.
మసాలా లేదు కాబట్టి మామూలుగా ఉంది కాబట్టి బాగుంది.
ఈ సమ్మర్కి ఎలానే బాగులే, గట్టి మసాలాలు ఎందుకు. ఇంకా అందరము తినేసాక మళ్ళీ కలుస్తాము. మా పిల్లలు వాళ్ళ చేతులతో తిన్నంత తిన్నారు, ఇంక ఇదిగోండి ఇంత వదిలేశారనమాట. ఇంక నేను తినిపిస్తున్నాను. నేను మా బావ కూడా తినేసాము. నేను కేజీ చికెన్ తొమ్మిది వందల గ్రాములు రైస్ వేసుకొని చేశాను అనమాట. అందరూ సగమే తినగలిగాము, సగం అయితే ఉంది ఇదిగోండి. ఇంకా పీసులు కూడా చాలా పెద్ద పీసులు కదా, నలుగురికి నాలుగు పీసులు తినేస్తాం అనుకున్నాం కానీ పీసులు కూడా తినలేకపోయాము. నా సజెషన్ ఏంటంటే ఎవరైనా మండి ట్రై చేయాలనుకుంటే అర కేజీ రైస్, అర కేజీ చికెన్. ఆ చికెన్ కూడాను బ్రెస్ట్ పీసులు కాకుండా ఇలా చక్కగా లెగ్ పీసులతో ట్రై చేయండి, బాగుంటది. ఈ బ్రెస్ట్ పీసులు ఉడికాయి, ఉడకలేదని కాదు కానీ ఎంత ఉడికినా కానీ లెగ్ పీసులు తిన్నట్టు బ్రెస్ట్ పీసులు తినలేము అబ్బా, అస్సలు మాకు తినబుద్ధి కాలేదు. అనవసరంగా మా బావ ఇంకా కేజీ చికెన్ కి కేజీ రైస్ వేసిమన్నారు. నేనే కొంచెం ఒక వంద గ్రాములు తగ్గిద్దామనేసి నైన్ హండ్రెడ్ గ్రామ్స్ వేసాను. ఇంకా తగ్గించేయాల్సింది.
సరేలే నైట్ తిందాం, ఏం చేస్తాం.
ఇంకేం చేసింది లేదు, పడేస్తావా ఏంటి?
నైట్ కూడా మా డిన్నర్ ఇంక ఇదే.
తినాల్సిందే, వండక్కర్లేదు. పొద్దున్న నుండి మధ్యాహ్నం వరకు రెస్ట్ లేకుండా వంట చేసినందుకు నైట్ కైనా వంట లేకుండా హాయిగా ఉండొచ్చు.
మసాలా అంటే ఎక్కువ మసాలా ఉండదు కానీ ఫ్లేవర్ అయితే బాగుంది. arabian chicken mandi కాబట్టి మండి ఫ్లేవర్ అయితే బాగుంది.
నా సజెషన్ మాత్రం లెగ్ పీసులతోనే ట్రై చేయండి, ఈ బ్రెస్ట్ పీసులు మాత్రం వద్దు. ఇంకా అందరము తినేసాము. వచ్చిన కొండ గిన్నె కూడా తోమేశాను.
ఎండలు అయితే మామూలుగా లేవన్నమాట.
మామూలుగా లేవు. ఫ్యాన్ కింద కూర్చొని తినే చెమటలకి పనము, అదే చెప్పాను కదా,
ఫ్యాన్ కింద ఫ్యాన్ కింద కూర్చొని తింటున్నా సరే చెమటలు వచ్చేస్తున్నాయి.
చెమటలు ఇంకి పనం అనమాట. అబ్బబ్బా
ఏయ్ తీయ. ఎలా అనిపించిందమ్మా మండి? chicken mandi బాగుందా
మండి బిర్యానీ
Bom dia.
నీకు చిన్ను?
Bom dia.
మళ్ళీ చేయాలా అమ్మా?
No.
వద్దా? మళ్ళీ చేయాలా అమ్మా?
No, నాకు స్టమక్ పెయిన్ వస్తుంది.
స్టమక్ పెయిన్ వస్తుందటే.
ఇప్పుడు కాదమ్మా, మళ్ళీ అనదర్ డే. ఓకే,
ఓకే.
మళ్ళీ ఇప్పుడు తింటావా అనుకుంటున్నాడేమో.
ఆంటీ సరిగ్గా ఆటో పలట.
ఏం సాంగ్ అమ్మా?
ఇది వటువో.
రెట్రోనా?
రెట్రో
పాడు పాడు సాంగ్ పాడు.
ఆంటీ సరిగ్గా ఆటో పలట.
ఏంటో.
ఇది వటువో మూవీ.
సరే సరే, ఎవరైనా మండీ ట్రై చేయాలంటే అలాగ తక్కువ రైస్తో లెగ్ పీసులతో ట్రై చేయండి, బాగుంటుంది.
మండి చేసుకుని తిన్నాము. లెగ్ పీసులతోనే ట్రై చేయండి. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలరా చిన్నడు పెద్దడు?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి.
See you tomorrow.
Bye bye.
Bye bye.